నమస్తే, welcome to arogya bharathi. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ పృథ్వీ పేరం. సో వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. Hi ma'am.
Hi Bhavani.
Ma'am, చాలామంది వర్క్ చేసి అంటే చాలా ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అందరూ ఎంప్లాయీసే, వైఫ్ అండ్ హస్బెండ్ ఓవరాల్గా ఎంప్లాయీసే కాబట్టి చాలా సమ్ టైమ్స్ చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతారు.
Yeah!
So అలాంటి సమయంలోని మనకి pregnancy కి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అంటే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం వల్ల, సో ఆ ఎఫెక్ట్ అనేది మనకి pregnancy రాకుండా ఇట్లాంటి ఇష్యూస్ ఏమైనా అవుతాయి అంటారా?
మంచి క్వశ్చన్ అడిగావు భవాని. Like I really like this question. ఎందుకంటే ఇది నేను అడ్రస్ చేయాల్సిన విషయం ఉంది దీంట్లో.
Yeah, thank you.
ముందు ఏమంటే హస్బెండ్ పనికి వెళ్ళేవాళ్ళు, వైఫ్ ఇంట్లో ఉండేవాళ్ళు.
అవును, ఇంట్లో ఉండేది.
ఇప్పుడు they times change అయినాయి.
అవును.
ఎక్కడైతే విమెన్ కూడా వర్క్ చేస్తున్నారు. Everybody has right to work. ఇక్కడ ఏమవుతుంది, ఈ working the husband wife working ఒక్కటే కాదు, అక్కడ ఒక స్ట్రెస్ క్రియేట్ అవుతుంది. ఇదే కాకుండా ఇంట్లో స్ట్రెస్ క్రియేట్ అవుతుంది, అది వేరు.
ఇంట్లో. అవును, అది వేరు.
ఈ వర్క్ అవర్స్, వర్కింగ్ అవర్స్ ఎప్పుడు పని చేస్తున్నారు అన్నది కూడా డిపెండెంట్ కదా.
యా,
ఏంటంటే చాలామంది ఇదేంటి యూఎస్ టైమింగ్స్ అంటారు, యూకే టైమింగ్స్ అంటారు, నైట్స్లో పనిచేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. సో ఓవర్ నైట్స్ కూడా వర్క్ చేస్తుంటారు, అది చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతారు ఇంకా.
యా, ఎగ్జాక్ట్లీ. ఎప్పుడు ఎగ్జాక్ట్లీ. నా మెయిన్ పాయింట్ ఇక్కడ నేను చెప్పాలనుకుంది ఏంటంటే stress compulsory it will impact అదేంటి ఫర్టిలిటీ దాని గురించి.
ఓకే.
అదే కాకుండా ఎప్పుడైతే nights any time night eleven నుండి మార్నింగ్ ఫైవ్ వరకు if at all అదేంటి ఎవరైనా ఏ పర్సన్ అయినా కానీ, మేలే కానీ ఫీమేలే కానీ ఒక ట్వంటీ ఫైవ్ మంత్స్ అలా రెగ్యులర్గా వర్క్ చేస్తూ ఆ పీరియడ్లో వాళ్ళు మోర్ దాన్ టూ అవర్స్ మేల్కున్నట్టయితే డెఫినెట్లీ వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఫీమేల్ కానీ. Okay.
And fertility is always related to the hormonal issues. And అదేంటి డెఫినెట్గా pregnancy డిజార్డర్స్ ఏదైనా ఉన్నా కానీ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మేల్స్లో అయితే సిమెన్లో కౌంట్ తగ్గిపోవడము, అదేంటిది మోటిలిటీ కమ్ తగ్గడము, స్ట్రెస్తో ఇవన్నీ జరుగుతూ ఉంటుంది.
గర్ల్స్లో యా
అదే విమెన్లో అయితే ఎగ్ క్వాలిటీ దేంటి పడిపోవడము, లేకపోతే ఎగ్స్ రిలీజ్ కాకపోవడము, పీసీఓడి అవ్వడము, ఇలా ఉంటాయి.
ఇట్లా సమ్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంటాయి.
ఎగ్జాక్ట్లీ. ఈ the stressful life నుండి బయటికి రావాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆ erratic life style first correction చేసుకోవాలి. నైట్ షిఫ్ట్స్ అనేది అవాయిడ్ చేసుకోవాలి. సూర్యుని చూడడము, రిలేషన్ మన సర్కేడియన్ రిథమ్ అనేది ఒకటి ఉంటుంది రిలేటెడ్ టు సన్, అది ఫాలో అవు అవ్వడము చాలా important. Along with that stress నుండి బయట ఇంత చేసినా కానీ మార్నింగ్ చేసే వాళ్ళకు ఉండవా అంటే ఉంటాయి. వాళ్ళకు కూడా ఏంటంటే కంపల్సరీ మెడిటేషన్ చేయడము, కొద్దిగా యోగా చేసుకోవడము, ఈటింగ్ లాట్ ఆఫ్ అదేంటి నా నేచర్తో కనెక్ట్ అవ్వడము, వాక్కి వెళ్ళడము, అట్లాంటిది చేస్తూ ఉండాలి.
కొంచెం నేచర్‌కి కనెక్ట్ అవ్వడం. హ్మ్. హ్మ్. ఓకే.
న్యూట్రిషియస్ డైట్ తీసుకోవడం.
హ్మ్. యాహ్! మ్యామ్, మీరు చెప్పారు. కొంచెం ఎట్లాంటి స్ట్రెస్ తగ్గిస్తే సో pregnancy లో ఎట్లాంటి ప్రాబ్లమ్ ఉండదు అని చెప్పేసని.
Yes, exactly.
యాహ్! గర్ల్స్‌కి వచ్చేసి ఏంటంటే మెయిన్‌గా పడుకోవాలి అంటే ఎయిట్ అవర్స్ ఖచ్చితంగా నిద్ర ఉండాలి అనేసి అని అంటారు.
Yeah,
సో ఎయిట్ అవర్స్ కాకుండా మనకి ఇట్లాంటి ఈ ఇట్లాంటి బిజీ లైఫ్‌లోనే ఖచ్చితంగా ఒక పర్సన్ ఎన్ని ఎన్ని అవర్స్ పడుకుంటే బావుంటుంది అంటారు?
six to eight hours six to eight hours.
Six to eight six hours పడుకున్నా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కొంచెం క్లియర్ అవ్వే ఛాన్సెస్ ఉంది.
Six hours పడుకున్న వాళ్ళు, నేను ఇందాక చెప్పినట్టు అదనంగా వాళ్ళు మెడిటేషన్ కానీ యోగా కానీ, which is like yoga yogic sleep అంటారు, శవాసనం అట్లాంటి ఎక్కడైతే ఫిఫ్టీన్ మినిట్స్ ఆఫ్ శవాసనం sleep is again giving a relaxation మనకి.
హ్మ్. యాహ్! ఓకే. ఇట్లాంటివి చేస్తే ఆ! ఆ! ఓకే. ఇది చాలా రిలాక్స్‌గా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఆ రిలాక్సేషన్.
<chuckles>
ఇప్పుడు మనం పడుకోవడం అనేది చేసేది ఏంటి? మైండ్కి బాడీకి రెస్ట్ ఇవ్వడం.
బాడీకి రిలాక్స్. హ్మ్.
సో that ఆ టైంలో మన over throughout the day మన కళ్ళు చూస్తూనే ఉన్నాయి, శ్వాస తీసుకుంటున్నా, అవి ఎక్కడ ఆగవు. కాకపోతే అదేంటి వాటికి రెస్ట్ ఇచ్చినప్పుడు అవి రీజువినేట్ అవుతుంది, దానికి కావాల్సిన సరిపడా ఎనర్జీ అనేది యాక్టివేట్ అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకని మనకి రెస్ట్ అనేది చాలా అవసరం. ఆ రిపేర్ ఏదైతే జరుగుతుందో ఆ రిపేర్ ప్రాసెస్ని కంపల్సరీ మోటివ్ కంటిన్యూ చేస్తూ ఉండాలి. Hi, I'm Doctor Prithivi Perum. I'm an obstetrician and a gynecologist, laparoscopic surgeon, and I offer infertility treatments also. I work at Medicover Women and Child, High Tech City, adjacent to Shilparama.